All welcome back to Siri Krishna vlogs. This is Siri. Good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. వెనకాల కనిపిస్తుంది కదా, మా వాళ్ళు ఇద్దరు ఫైటింగ్ చేస్తున్నారు. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎందుకు ఇలా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? వాతావరణం అయితే కూల్గా సూపర్ ఉంది. వెదర్ అయితే చాలా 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 బాగుంది. సో ఇంకా ఎందుకో కొత్త డ్రెస్ వేసుకోవాలనిపించింది అనమాట, అందుకే వేసుకున్నాను. అలాగే మేళాలో తీసుకున్నాను కదా ఇయర్ రింగ్స్, సో సింపుల్గా ఇలా పెట్టేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట ఇలాంటి స్టడ్స్ అలాంటివి పెట్టుకోవడం అంటే. సో కనిపిస్తున్నాయి కదా ఇక్కడ 1 2 3 అనమాట. సో పైన చిన్న స్టోన్ వచ్చేసి మధ్యలో ఒక స్టోన్ వస్తుంది. అలాగే ఇవైతే బటర్ఫ్లై వచ్చేసి దీని చుట్టూ మనకి స్టోన్స్ వస్తాయి అనమాట. చాలా బాగుంది. ఎందుకో ఇలా విరబోసుకునేసరికి అంత కనిపించట్లేదు, కానీ అదే మనం జీన్స్ ఏమన్నా వేసుకున్నప్పుడు పెట్టుకున్నామంటే లుక్ అయితే సూపర్.
సో ఈ రోజు వీడియో ఏంటి అంటే రోజువారీ హడావిడియే నా పనులతో అనమాట. అది ఎలా జరుగుతాయో ఏంటి అని మీతో కూడా షేర్ చేసుకుంటాను.
వెదర్ చూపిస్తాను ఎంత బాగుందో. రోజు ఎండలకు చచ్చిపోయే వాళ్ళం మేము. బయటకు వచ్చాను బాల్కనీలో, అసలు ఆ బట్టలు ఇవన్నీ ఉతుక్కొని ఇంకా వీడియో స్టార్ట్ చేసేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అసలు వాతావరణం చూపిస్తాను ఎంత బాగుంది అనేటి. చూస్తున్నారు కదా, క్లైమేట్ అయితే చాలా బాగుంది. అసలు ఈరోజు ఎంత కూల్గా ఉంది అంటే అంత కూల్గా ఉంది. ఇది మాకు బ్యాక్ సైడ్ ఏరియా అనమాట. సో కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఇలా వచ్చి చూపిస్తున్నాను మీకు కూడా. అంత టెంకాయ చెట్లు, అంటే మనం ఇంటి దగ్గర ఏ విధంగా ఉంటామో అలానే అనమాట. ఇంక ఇక్కడైతే మా పిల్లలు చూడండి. మా చిన్నోడు హాయ్ చెప్పు తల్లి, పైకి ఎక్కావా? హాయ్ చెప్పు. హలో లోహి, హాయ్ చెప్పు. బట్టలు అయితే ఈరోజు ఆరుతాయో ఆరవో తెలియదు కానీ బట్టలు అయితే ఉతికేసేసాను. చూస్తున్నారు కదా, కూల్గా ఉంది వాతావరణం. బంతిపూలు తీసుకొచ్చి బంతిపూలతో అయితే పూజ చేశాడు. ఎప్పుడో మార్నింగ్ చేశాడులేండి, అది నేను తీసేసరికి 11:30 ఆ టైం అయింది. అందుకని చూడండి పువ్వులు అలాగే దీపారాధన అంతా కొండెక్కిపోయాయి అనమాట. సో ఆరిపోయింది అనబోయాను, కానీ ఆరిపోయింది అని అనకూడదు కదా, కొండెక్కింది అనాలి. అందుకని అది చెప్పేసరికి అలా తడబడ్డట్టు అనిపించింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు షాపింగ్ కూడా వెళ్తాను. అంటే సమ్మర్ వచ్చేసింది కదా, 2-3 పజామాస్ తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. అంటే ఫ్లేర్ వస్తుంది కదా అలా అనమాట, ప్లాజో టైపు. సో వీలుంటే వెళ్తాను. అలాగే ఈరోజు నార్మల్ రొటీన్ టైప్ అనమాట. సో వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో ఈరోజు నేనైతే చాలా క్యూట్గా ఉన్నాను కదా.
అలాగే ఈరోజు నేనేం వంటలు చేశానో చూపిస్తాను లంచ్లోకి. సో చిన్న స్పెషల్స్ అనమాట. సో ఈరోజు అయితే కొంచెం స్పెషల్గా వంటలు అయితే చేశాను. సో అవి మీకు కూడా చూపిస్తాను. రైస్, బీరకాయ కూర, ఇది పాలేసి చేశాను. అంటే ఉడకబెట్టేసి పాలు వేసి ఆ తర్వాత వెనుపుతారు, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకా మా పిల్లలు కూడా తింటారులే అని చెప్పేసి ఇలా చేశాను. పాలతో చేసిన బీరకాయ కర్రీ అనమాట ఇది. అలాగే కీర్ చేశాను ఈరోజు. మా లోహిత్ ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నాడు. చూస్తున్నారు కదా, ఇదంతా పైన నేను జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్, అలాగే పిస్తా పప్పులు అన్నీ వేశాను. పైన మీకు ఆయిల్ లెక్క కనిపిస్తుంది కదా, అది నెయ్యి అన్నమాట. బాగా దట్టించి వేశాను, చిన్నపిల్లలు కదా అని చెప్పేసి తింటారు మా వాళ్ళు. లోహిత్ చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నాడు, మమ్మీ కీర్ చేయి కీర్ చేయి అని చెప్పేసి. వాడికి దగ్గు వచ్చింది కదా, అందుకని నేను అసలు చేయలేదనమాట. నాన్న నీకు గొంతులో ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత చేసి పెడతానులే అని చెప్పాను. అందుకని ఈరోజు చేశాను స్పెషల్గా మా లోహిత్ కోసం. కొంచెం ఎక్కువ గీ వేసి చేశాను, చాలా బాగుంటుంది. అలాగే కోడిగుడ్డు పొరుడు చేయడానికి అని చెప్పేసి ఇక్కడ ఎర్రగడ్డలు కూడా కట్ చేసి పెట్టాను, అది చెయ్యాలి. అంటే టైం ఇప్పుడు 11:30 కదా, సో మా బావ ఇంకా రాడు కదా అని చెప్పేసి నేను ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టి ఇంకా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. క్లైమేట్ బాగుంది కదా, ఇంకా నేను కూడా రెడీ అయ్యాను అని చెప్పేసి ఈరోజు వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా మా బావ వచ్చే టయానికి మేము ఫుడ్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఒక్కోసారి లైవ్ కూడా చేస్తాను నేను. సో క్లైమేట్ బాగుంది కదా అని చెప్పేసి ఇలా కొత్త డ్రెస్ అయితే వేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. కనిపిస్తుంది కదా, నేను ఒకసారి గెట్ రెడీ విత్ మీ కూడా చేశాను అనమాట. సో 2 డ్రెస్సెస్తో. సో ఇదొక డ్రెస్. మా నాని డ్రెస్ అంటే చూడండి, వీడు తెగ ఆరాట పడిపోతున్నాడు మీకు కూడా చూపించడానికి. చూపి తల్లి చూపి.
రోజు జీన్స్లో వస్తే ఒక్క బోస్తు ఊరికే.
అమ్మో మా పెద్ద బాబు చెప్తున్నాడు, ఇక్కడ ఎండాకాలం స్టార్ట్ అయిపోయిందని చెప్పాను కదా, ఎండాకాలం వచ్చేసింది కదా, వాడికి రోజు జీన్స్లు వేస్తావు, వాడికి ఉక్కబోస్తుంది, జీన్స్లే వేస్తాడు అని అంటున్నాడు. వాడేమో చెడ్డీలు వేసుకుంటాడు అనమాట. వాడు ఎగతాళి చేస్తాడు వాడిని, నేను జీన్స్ వేసుకున్నా నేను జీన్స్ వేసుకున్నా అని చెప్పేసి. పాపం ఏం చేస్తాడు చెప్పండి, అసలు జీన్స్ తప్పితే మా వాడు ఇతరం వేసుకోడు. వాడికి జీన్స్ అంటేనే జీన్స్ కావాల్సిందే పక్కా. సో ఇంత మంచిగా రెడీ అయినప్పుడు మన సబ్స్క్రైబర్స్తో మాట్లాడాలి కదా. సరే నేను కొంతసేపు వాళ్ళతో లైవ్లో మాట్లాడిన తర్వాత మళ్ళీ కలుస్తాను మీతో. ఇంకా నేను లైవ్ చేసి ఇంకా వచ్చేసాను. లైవ్ చేసి వచ్చేసరికి మా బావ ఇక్కడ కోడిగుడ్డు పొరడు చేసి పెట్టారు. ఇంక ఈరోజు చూశారు కదా లంచ్ స్పెషల్స్ అయితే ఇవన్నమాట.
వైట్ రైస్
కూరలు బాగున్నాయా?
చప్పుడు చప్పుడు.
బాగుండే.
నాని ఎలా ఉందమ్మా?
బాలేదు.
బాగాలేదా? Thanks నాన్న, నువ్వు ఎప్పుడు చెప్పావులే. నువ్వు ఇంకా తిన్నే తినలేదు కదా. నీకు కీర్ నచ్చిందా ఈరోజు? అచ్చా, హ్యాపీనా? చాలా రోజుల నుంచి అడుగుతున్నావుగా.
స్టార్ట్.
బీరకాయ పప్పు బాగుంది. పాలిష్ చేశాను కదా, హెల్త్కి కూడా మంచిది. ఇది మా అమ్మ రెసిపీ అనమాట. ఎప్పుడు చేస్తూ ఉండేది ఇంట్లో బీరకాయలు ఉన్నప్పుడల్లా. ఎందుకో నేను కూడా మా అమ్మ ఫోన్ చేసి అడిగి మరీ చేశా. చాలా బాగుంది ఈరోజు. అలాగే కోడిగుడ్డు పొరుటు మా బాగా చేశాడు, టేస్టీ ఉంది.
కోడిగుడ్డు భుజియా, కోడిగుడ్డు భుజియా, కోడిగుడ్డు భుజియా.
గుడ్ ఈవినింగ్ అండి. ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత ఇంట్లో పనులైతే సగం కంప్లీట్ చేసుకున్నాను. కసువులు కొట్టాను, కొన్ని బట్టలు ఉంటే తీసి మంచం పైన వేసాను అనమాట. ఈరోజు బట్టలు అయితే ఆరలేదు, ఎందుకంటే మార్నింగ్ నుంచి చల్లగా ఉంది కదా, అందుకని బట్టలు అయితే ఆరలేదు. కొన్ని అయితే తీసేసాను, ఇంకొన్ని అలానే పెట్టేశాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ చేశాను కదా, కీర్ చేశాను అని చెప్పాను కదా ఈరోజు లంచ్లోకి. ఇంకా కీర్ అయితే తిందాం అనుకుంటున్నా, ఎందుకంటే మధ్యాహ్నం కూడా నేను తినలేదు, పిల్లలు తినేశారంట. వాళ్ళు ఈరోజు నిద్రపోయారు కొంచెం సేపు, త్వరగా లేచారనమాట. ఇంకా లేచిన వెంటనే కీర్ చేశాను కదా అని చెప్పేసి కీర్ తిన్నారు. మా వాడికి కావాలరా అంటే చిన్నోడు కావాలన్నాడు, పెద్దోడికి వద్దంట, ఎందుకంటే వాడు తినేసాడు ఇందాకే.
ఆగోదు.
అది నీకు కాదు నాకు, ఇదో నీకు. ఓకే, చాలా
కొంచెం ఎక్కువ.
కొంచెమే వేసా.
కొంచెం
జీడిపప్పులు వేసాను, అన్నీ వేసాను. జీడిపప్పులు ఇగో ఎక్కువ ఉన్నాయి ఈరోజు.
చూపి.
జీడిపప్పులు ఎక్కువ వేసి బాదం పప్పు, అలాగే జీడిపప్పు, ఇవి కిస్మిస్, తర్వాత పిస్తా అన్నీ వేసాను.
కొంచెం కిస్మిస్. కొంచెం.
ఇంకా కనిపిస్తుంది కదా ఆయిలీ ఆయిలీగా ఉండేదంతా నెయ్యి అనమాట. చాలా ఎక్కువ వేసాను. మధ్యాహ్నం మా బావ కోడిగుడ్డు పొరుడు చేసినందుకు ఇదన్నమాట. చూడండి గ్యాస్ అంతా గందా చేసి పెట్టిండు. ఇంక ఇప్పుడు ఇది తిన్న తర్వాత ఇదంతా క్లీన్ చేయాలి. నాకు ఇంకా కొంచెం ఎక్కువ పని అయిపోయింది, అదేదో నేనే చేసుకుంటే పోయి ఉండేది. ఇంకా నేను చేసుకున్న కీర్ నేను తినకపోతే ఎలా చెప్పండి. సో నేను కూడా టేస్ట్ చేస్తాను. గైస్, నేను ఏదన్నా తిన్న తర్వాత టేస్ట్ చెప్తాను కదా, సో బాగుంది అంటేనే బాగుందని చెప్తాను, లేకపోతే బాగాలేదని చెప్తా. నేనైతే చేసేటప్పుడు అసలు టేస్ట్ కూడా చూడలేదు, తీయగా ఉందా లేదా అని చెప్పేసి. తీపి కానీ అలాగే దీంట్లో సేమ్యాలు కానీ సగ్గుబియ్యం కానీ అన్నీ బాగా ఉడికాయి, టేస్టీగా ఉంది.
నేను లైవ్ చేస్తున్నప్పుడు మా పిల్లలు తెచ్చుకొని తిన్నారనమాట. అప్పుడు మా నాని పెట్టాడు, కానీ వేడి మీద నాకేం తెలియలేదు. ఇప్పుడు చల్లారిపోయింది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది.
చల్లారిపోతే తినరు.
బాదం పప్పు జీడిపప్పు మధ్యలో తగులుతూ ఉంటే సూపర్ ఉంటుంది అసలు. కరెంటు పోయింది, పొయ్యి కూడా 20 నిమిషాలు అయితే ఇప్పటికి ఇవ్వలేదు ఆ కరెంటోడు. అదే అనిపిస్తుంది ఒక్కోసారి చిరాకు వచ్చింది కదా కరెంట్ లేకపోతే. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేస్తున్నాను. మా వాళ్ళు అయితే తెగ చదివేస్తున్నారు, రేపు ఎగ్జామ్ ఉంది కదా.
నేను చదువులా.
నువ్వు చదవు, నువ్వెందుకు చదువుతావు? నువ్వు బర్రెలు కదా కాసుకోవాల్సింది.
కాదు.
మరి చదువుకోరా అంటే చదువుకోడంట, బర్రెలు కాస్తాడు. బట్టలన్నీ ఇప్పుకొని రౌడీ వేషాలు వేస్తున్నాడు.
నేను సినిమా డబ్బులు కాస్తా.
మా పక్కింటి అక్కకి నేను పానీపూరి చేసి ఇచ్చా. ఈరోజు అక్క మాకు మలై బ్రెడ్ ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, డిఫరెంట్గా ఉంది. బ్రెడ్తో చేశారు, ఫ్రిడ్జ్లో పెట్టిందంట. బాగుంది. బ్రెడ్ ఫ్రై చేసేసి పాలు బాగా కాగిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా కిస్మిస్ అన్నీ వేసి చేసిందనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది కదా. పాలు బాగా మరిగితే అలా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఇస్తేనే కదా పక్కన వాళ్ళు ఇస్తారు.
రెండు
నేను ఇచ్చానని నాకు ఇచ్చింది. ఇప్పుడు మా పిల్లలకైతే పక్కింట వేసి ఇచ్చిన మలాయిది అయితే ఇచ్చాను. మలాయి బ్రెడ్ అనమాట. ఎలా ఉందిరా?
పదొందు.
భలే ఉందా? అంతేలే, అమ్మ చేసిన పులిహోర కంటే పక్కింట ఇచ్చిన పుల్లగూరే బాగుంటుంది. నేనేదో తెగ పేర్లు పెడతా ఉండు, తినరా వద్దా? అయినా ఆపొచ్చు కానీ ఇంట్లో పనులు మాత్రం ఆపలేము. పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు రెండు కాళ్ళు ఒక దిక్కున పెట్టకుండా పని చేస్తున్నా కానీ ఇంకా పనులు ఏదో ఒకటి ఉంటాయి మన కోసం. 10 నిమిషాలు కరెంట్ లేదు కదా అని చెప్పి అక్కడ కూర్చుంటే ఇంకా అంట్లన్నీ అక్కడే ఉన్నాయి. షింక్ అలాగే గ్యాస్ అంతా అలానే ఉంది. క్లీన్ చేయాలి కదా మరి, అట్లుంటుంది మనతోటి. అంతా క్లీన్ చేసేసాను. మా వాళ్ళకి దోశ కావాలంట, అందుకని దోశ పోస్తున్నా. ఉదయం దోశ వేసాను. ఈరోజు 10:30కి 11 అయిపోయింది కదా నేను వీడియో స్టార్ట్ చేసేసరికి, అందుకని నేను టిఫిన్ వీడియో చూపించలేదు. సో ఇప్పుడైతే దోశలు అలాగే కారం అనమాట.
మీకు ఈ పిండి కనిపిస్తుంది కదా, ఇది నేను నల్ల పొట్టుపప్పు ఉంటాయి కదా, అంటే మనకి పొట్టు తీయకుండా ఉండే పప్పుతో చేసిన దోశల పిండి అనమాట. సో అందుకని ఇలా కనిపిస్తుంది. కానీ ఎక్కువ పొట్టు తీసేసినా కానీ అది హెల్త్కి మంచిది కాదు. కొంచెమైనా పొట్టు ఉంటేనే మనకి ఆ ఒదుగు కానీ పిండి బాగుండడం కానీ హెల్త్కి కానీ అన్ని రకాలుగా మంచిది. అందుకని కొంచెం పప్పు అయితే ఇలా ఉంచాను, సాయంత్రం స్నాక్గా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడు దోశలు వేస్తాను మా పిల్లల కోసం. ఉదయం మా పిల్లల కోసం అందరికీ నేను ఎగ్ దోశ వేసాను. ఇప్పుడు నార్మల్ దోశ వేస్తున్నా. అంటే ఈవినింగ్ అయిపోయింది కదా, పిల్లలకి ఏమన్నా స్నాక్ అలా ఇవ్వడం నాకు అలవాటు అనమాట. ఇంకా డైలీ ఏమి ఇస్తాను చెప్పండి, ఈరోజు టిఫిన్ పిండి ఉంది కదా అని చెప్పేసి దోశలు వేస్తున్నా. తినేస్తారులేండి మా పిల్లలు. అంటే అదే కావాలి పర్టికులర్గా అని ఏం లేదు, వాళ్ళకి ఏదన్నా కొంచెం దోశలు అయితే కారం ఖచ్చితంగా ఉండాలి, ఇలా వేసిస్తే తినేస్తారనమాట. వేసేసా మా వాడికి, చాలా పతలాగా వేసాను. ఇది ఎవరికి వచ్చిద్దో. ఇంకో చట్నీ చాలా.
ఇంకొంచెం.
రెండో వాడికి కూడా దోశ పోసేసాను, చట్నీ కూడా వేసా. రే ఇద్దో నాని,
కొడుకు దోశ ఇలా.
నార్మల్ దోశ ఇప్పుడు. నీ టేస్ట్ ఎలా ఉందో చెప్పు, తిను. బా చీమలు ఎత్తుకొని పోయి అంత తీసుకొని తింటుండడు.
సూపర్ ఉంది.
కరకర అంటుందా? తిను. నేను కూడా ఒక దోశ వేసుకొని తినేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు తింటుంటే నాకు నోరు ఊరిద్ది కదా అందుకని. అది కాక మార్నింగ్ ఆఫ్టర్నూన్ నుంచి ఏం తినలేదు. మా బావ వచ్చేసరికి రోటీ పిండి కలుపుదామని చెప్పి ఉప్పు వేసాను దీంట్లో. నైట్ పూట ఆల్మోస్ట్ మా ఇంట్లో రొట్టెలే ఉంటాయి, లేకపోతే ఏదో ఒక టిఫిన్ ఉంటుంది. ఇంకా నిన్న చేసిన పన్నీర్ ఉందన్నమాట, మటర్ పన్నీరు చేసి, అంటే కొంచెం ఎక్కువే చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అందుకని చెప్పి ఈరోజు రోటీలే చేస్తున్నా. ఫ్రూట్స్ కూడా తీసుకురావాలి, ఫ్రూట్స్ అయితే అయిపోయాయి, ఓన్లీ గ్రేప్సే ఉన్నాయి. గ్రేప్స్ ఎంతసేపు అని తింటారు చెప్పండి పిల్లలు, మళ్ళీ జలుబు అలాంటివి లేస్తాయి కదా. అందుకని ఇక్కడ పిండి అయితే కలిపి పెట్టేస్తున్నా. ఇంకా మా లోహిత్కి కూడా రేపు ఎగ్జామ్ ఉంది కదా, వాడిని కూడా కొంతసేపు చదివియాలి. తోనే నేను రోటీ పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇంకా అలాగే పక్కింటి అక్క దగ్గరికి వెళ్ళేసి మటర్ పన్నీర్ కూడా తీసుకొచ్చాను.
ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కొంచెం వేడి చేసుకుంటే ఈ రోజుకి సరిపోయిద్ది. సో ఈరోజు మటర్ పన్నీర్ అనమాట మా కర్రీ. ఎగ్జామ్ కదా, అందుకని మ్యాథ్స్ అయితే చదివిస్తున్నాను. దీంట్లో వాడికి 1 2 3 అయితే 100 వరకు వచ్చు. బ్యాక్వర్డ్ కౌంటింగ్ అయితే 1 to 10 వరకు వచ్చు, 10 to 1 వరకు వచ్చు, అలాగే 20 to 11 వరకు అయితే వచ్చు అనమాట. సో మిగతా నేర్పించలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, అంతకంటే ఎక్కువే మీరు అనేసి ఇంకా అవైతే నేర్పించాను నిన్న. ప్రీ మ్యాథ్స్ అంట, అసలు చిన్నపిల్లలకి. 1
Chapter chapter 1.
chapter 1 Big and small.
Big and small.
Big and small.
Big and small.
Good. The elephant is
The elephant is Big.
big. The rat is
The
The rat is is small.
The rat is Small.
The cow is big.
Cow is big.
The cat is small.
Cat is small.
The cat is small.
Cat
is small. అయితే ఒక గంట సేపు చదివిచ్చేసరికి వాళ్ళ డాడీ రానే వచ్చేసాడు. ఇంకా సరే పదా, రేపటికి ఫ్రూట్స్ కావాలి కదా అని చెప్పేశారు. సరే వెళ్దాం పదా అని చెప్పేసి ఇప్పుడైతే మార్కెట్కి బయలుదేరుతున్నాము. ఇంకా ఫ్రూట్స్ ఏముంటే అవైతే తీసుకుని వచ్చేస్తాము. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి, చూద్దాం. సో లైట్లు అయితే ఆపేస్తున్నా. ఇంకా మా పిల్లలు బావ అయితే కిందకి వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే పైనున్నా. ఏంటి మీరు తాళం కూడా తీసుకెళ్ళా? తాళం ఎక్కడ పెట్టేశారు? మార్కెట్కి అయితే బయలుదేరుతున్నాము. తాళం వేసేసాను, మా వాళ్ళు కిందకి వెళ్ళిపోయారు. లైటింగ్ తక్కువ ఇక్కడ, సో మీకైతే బ్లాక్గా కనిపిస్తుంది. అయితే వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి జీన్స్వి. సో నేనైతే ఇలా తీసుకోలేదు, ఎండాకాలం కదా వచ్చేది అని చెప్పేసి కొంచెం కొంచెం డిఫరెంట్గా అంటే ప్లాజో టైప్లో అలా తీసుకుంటున్నాను. సో కనిపిస్తున్నాయి కదా, కలెక్షన్ అయితే పర్లేదు బాగానే ఉంది, అప్పటి నుంచో చూస్తున్నా. ఇంకా అవైతే వాళ్ళు చూస్తున్నారు కదా, అవైతే 250 అంట, ఇంక ఇవైతే 300 అని చెప్పారు. సో ఇక్కడైతే ఫిక్స్డ్ ప్రైజెస్. సో ఇదన్నమాట దుకాణం అయితే. ఫ్రూట్స్ అయితే మామూలు రేట్లు చెప్పట్లా. ఒక కర్బూజా తీసుకున్నాము. సంత్రాలంట 120 రూపాయలు అంట. ఇంకా గ్రేప్స్ కూడా తీసుకున్నాం.
మేము అన్ఎక్స్పెక్టెడ్గా మేళాకు కూడా పోయినాం. అక్కడ ఏదో ప్రోగ్రామ్ ఉంది అంటే అక్కడికి పోయిన తర్వాత తెలిసింది అది మన లాంగ్వేజ్లో కాదని, ఇంకా అర్థం కాదులేని ఇంటికైతే వచ్చేసాం.
వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రూట్స్ అయితే గ్రేప్స్ అలాగే బనానాస్ తీసుకున్నాము.
ఇంకా కర్బూజా కూడా తీసుకున్నాము.
ఇది నొక్కాల.
ఇక్కడ కర్బూజా వచ్చేసి కేజీ 30 రూపీస్. ఇంక ఇవైతే అరటిపండ్లు వచ్చేసి 40 రూపీస్, ఇవి 120 అనమాట. సో అక్కడి నుంచి ఏం తీసుకొచ్చావు లోహి?
బాటిల్.
చూపి.
నాకు బాటిల్.
అచ్చా, నచ్చాయా?
నచ్చినాయి.
ఇంక మా ఇద్దరి పిల్లల కోసం చెరొక బాటిల్ తీసుకున్నాము. ఇంకా వచ్చేది ఎండాకాలం కదా, వాటిల్లో పోసి పెట్టాము అంటే మనం ఇవ్వబల్లా వాళ్ళే తాగేస్తూ ఉంటారు.
ఇది కలర్ కలర్ బాగుంది.
అచ్చా, హ్యాపీనా నువ్వు?
నాకు కలర్ కలర్.
హ్యాపీనా?
అమ్మమ్మ ఇంటికి.
అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట మేళాకి. ఈరోజు ఏదో ప్రోగ్రామ్ ఉంది అంటే, సో అక్కడ తీసుకున్నాము ఆ రెండు బాటిల్స్ అయితే. కానీ అక్కడ ఏమంత బాగాలేదు, వాళ్ళ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు, అందుకని మేము వచ్చేసినాం తొందరగానే. అది కాక పిల్లలు మధ్యాహ్నం పడుకోలేదు కదా అని చెప్పేసి వాళ్ళు, లోహిత్ లేచి తిరుగుతూనే ఉన్నాడు కానీ నాని అయితే నిద్రపోయాడు. ఇంక ఇంటికి వచ్చేటప్పుడు లేచాడు అనమాట నాని అయితే. సో నేనేం తీసుకున్నాను అంటే, అయ్యో కింద పడింది, ఎండాకాలం కదా, సో ఈ పజామా ఒకటి తీసుకున్నాను. బాయ్ ఇది ఒకసారి చూపించు. తీసుకున్నాను, ఎలాస్టిక్ అయితే బాగుంది. ఇది వచ్చేసి మనకి 200 అలా పడింది అనమాట. సో ఎండాకాలం కదా, ప్లాజో టైప్ బాగుంటుందిలే అని చెప్పేసి ఇలా ఒకటి తీసుకున్నాను. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇలా మల్టీ కలర్స్లో తీసుకున్నా, ఇంట్లో వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. అది కాక ఇక్కడ కరెంటు కూడా తెగ తీసేస్తున్నారు. బాగున్నాయి కదా. ఇదొకటి, ఈ రెండే తీసుకున్నా, ఎక్కువేం తీసుకోలేదు. బయటికి వెళ్ళేసి వచ్చాం కదా, అందుకని స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాము. ఇప్పుడు ఎంత రిలాక్స్గా ఉందంటే అంత బాగుంది. అసలు ఎండాకాలంలో నైట్ పూట స్నానం చేస్తేనే నిద్ర వచ్చిద్ది, లేకపోతే నిద్ర కూడా రాదు. రోజు 11, 12 దాకా అలానే చూస్తూ ఉంటాను నేను. అన్ఎక్స్పెక్టెడ్గా మేము మేళాకి వెళ్ళాం కదా, ఇంకా అలానే వెళ్ళేసి చూసుకొని ప్రోగ్రామ్ ఉంది అంటే ఇంకా వెళ్ళి చూసాము. కానీ మనకి లాంగ్వేజ్ రాదు కదా, ఇంకా అందుకని త్వరగా వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, రోటీ అలాగే మటర్ పన్నీరు. ఇంకా మాకైతే నిద్ర వస్తుంది, మధ్యాహ్నం కూడా నిద్రపోలేదు. తినండి రా, తిను. సో డిన్నర్కి అయితే ఇవన్నమాట ఈరోజు. మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకేముంది, నిద్రపోవడమే ఇప్పుడు లేట్ అయితే. సో ఇప్పుడు 10:30 అయిపోయింది. వీళ్ళిద్దరు చూడండి ఇంకా నిద్ర రాలే వీళ్ళకి. ఆ మేళలోకి వెళ్ళినప్పుడు మాత్రం ఇద్దరు తూగుతా పప్ప నిద్ర వస్తుంది, పప్ప నిద్ర వస్తుంది అన్నారు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి నిద్రపోలే. ఇంకా దోమలు వేట అయితే జరుగుతూ ఉంది. సో వీడియో అయితే చూసారు కదా. వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందంటాము. Bye bye.
Bye bye, good night.
Bye.
Bye.
ఎన్నిసార్లు చెప్తావు?
Bye. Bye bye, good night, love you.